My farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
ఫిబ్రవరి నుండి కొత్త సిరిశనగ. దేశంలో జనవరి 9 నాటికి రబీ సీజన్ సిరిశనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 16,99,000 హెక్టార్ల నుండి పెరిగి 18,12,000 హెక్టార్లలో విస్తరించినట్లు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సిరిశనగ సేద్యానికి తోడ్పాటు లభించినందున గత వారాంతం నాటికి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో సేద్యం ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతున్నందున మరో 18 లక్షల హెక్టార్ల విస్తరించే అంచనా వ్యక్తమవుతున్నది. సానుకూల వాతావరణం నెలకొన్నందున దిగుబడులు కూడా సంతృప్తికరంగా ఉండనున్నట్లు తెలుస్తోంది. ముంబైలో కెనడా కంటైనర్ సిరిశనగ 100 పెరిగి 5,850, హజీరా ఓడరేవు వద్ద 5,675, ముంద్రా 5,550, కాండ్లా వద్ద 5,575, కోల్కతాలో ఆస్ట్రేలియా సరుకు 5,725, ఢిల్లీలో కెనడా సరుకు 5,875, మధ్యప్రదేశ్ సరుకు 5,575 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని మౌరాణిపూర్, ఉరై, మహోబాలో 5,400 నుండి 6,000, బరేలీలో బోల్డు సరుకు 6,500 నుండి 6,575, సన్న సరుకు 9,400 నుండి 9,500, బైరాయిచ్లో 9,900 నుండి 10,000 మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 5,700 నుండి 5,775, జబల్పూర్లో 4,500 నుండి 6,380 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.